మహబూబ్నగర్కు చెందినటువంటి నరసింహారెడ్డి అనే వ్యక్తి తమ పెంపుడు కుక్కలను వీధి కుక్కలు కరిచినాయి అని చెప్పి తన వద్ద ఉన్నటువంటి రైఫిల్ తీసుకొని ఒక ఇద్దరు అదనపు వ్యక్తులతో కలిసి ఊర కుక్కలను సుమారుగా ఇరవై ఐదు కుక్కలను రైఫిల్తో కాల్చి చంపినందుకు ఆయనను అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం జరిగింది. జంతువుల హత్య అనేది నేరంగా భావించి జంతువుల సంరక్షణలో భాగంగా ఈ కేసు పెట్టి ఆయనను జైలుకు పంపిర్రు. ఆయన వీధి ఆయన పెంచుకున్న కుక్కపై ఉన్న మమకారంతో వీధి కుక్కలు కరిచి చంపిన కోపంతో ఆయన ఈ విధానం ఈ విధంగా ప్రవర్తించిండని చెప్పి పోలీసులు వెల్లడించడం జరిగింది. ఈ కేసులోని పూర్వాపరాలను పరిశీలించి ఈ కేసులో అదనపు చర్యలు, దర్యాప్తుకు సంబంధించిన విషయాలు వెల్లడిస్తామని చెప్పి పోలీసులు చెప్పడం జరిగింది. ఇది మహబూబ్నగర్ జిల్లా జిల్లాలో మన షామీర్పేటకు మహబూబ్ షాద్నగర్కు దగ్గరలో ఈ సంఘటన జరిగిందనే విషయం తెలంగాణ ప్రజలు గమనించాలి. ఇక నుంచి వీధి కుక్కలతోని కూడా జాగ్రత్తగా ఉండండి. విచ్చలవిడిగా అడ్డగోలిగా చంపితే కేసులు తప్పవనే విషయం హెచ్చరించడం జరుగుతుంది.